Super star Mahesh Babu హీరోగా మురుగదాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న స్పైడర్ సినిమా టీజర్ ను బుధవారం సాయంత్రం రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేశారు. అయితే దర్శకరత్న దాసరి నారాయణరావు మరణంతో తెలుగు ఇండస్ట్రీ ప్రేక్షకులు బాధలో ఉండడంతో టీజర్ రిలీజ్ ను చిత్ర యూనిట్ వాయిదా వేశారు. ప్రతి ఏడాది సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా mahesh babu సెట్స్ మీద ఉన్న తన సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ ను లేదా టీజర్ ను రిలీజ్ చేస్తుంటారు. అయితే దాసరి మరణంతో కృష్ణ తన పుట్టినరోజు వేడుకలు చేయవద్దని అభిమానులను కోరారు. అదే సమయంలో మహేష్ కూడా స్పైడర్ టీజర్ ను ఒకరోజు వాయిదా వేశారు. spyder teaser గురువారం ఉదయం 10:30 రిలీజ్ చేయనున్నారు. ప్రిన్స్ mahesh babu మురుగదాస్ కాంబినేషన్ లో వస్తున్న spyder teaser వాయిదా పడింది. ఇక ఈ ఉదయం విజయ నిర్మలతో కలిసి దాసరిని కడసారి చూడడానికి ఆయన నివాసానికి వెళ్లిన కృష్ణ టాలీవుడ్ పెద్దన్నను కోల్పోయిందని దాసరితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.